Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అంతట్లో కూడా మీరు అన్ని విషయాలలో కూడా భౌతికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మేము మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబాలలో ఏ మేలైతే జరగాల్సిందో ఆ మేలు కొరకు మేము ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాం. మీకు మేలు కలుగులాగున ప్రభు మిమ్మల్ని మంచి సాక్షులుగా నిలబెట్టుకోవాలని, అలాగే మీరు కూడా ఈ సంవత్సరం అంతట్లో అన్ని విషయాల్లో మందిరానికి వచ్చే క్రమ విషయంలో కానీ, ప్రార్థన చేసే విషయంలో కానీ, విధేయత విషయంలో కానీ ఎక్కడ సాతాను మిమ్మల్ని వాడుకోకుండా దేవుని ఆత్మచేత నడిపించబడాలని మీరు కూడా ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థించమని మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అలాగే మా కొరకు మీరు ప్రార్థించమని మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనములో సాతానుడు యోబు విషయమే మాట్లాడడానికి పరలోకములున్న దేవుని దగ్గరికి వెళ్ళాడు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం పదో వచనంలో అక్కడ ఆ మాటలు రాయబడ్డాయి. సాతానుడు యోబు గురించి దేవునికి కంప్లైంట్ చేస్తున్నాడు, ఫిర్యాదు చేస్తున్నాడు. ఏమిటి ఆ ఫిర్యాదు? యోబు ఇలా భక్తి చేయడానికి గల కారణం ఏంటో తెలుసా ప్రభువా? ఎందుకు భక్తి చేస్తున్నాడు అంటే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతను కలిగిన సమస్తము చుట్టూ కంచి వేశావు కదా అని అన్నాడు. అపవాది అంటే యోబు చుట్టూ ఉన్న దేవుని ప్రాకారం గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు యోబు చుట్టూ ఒక కంచి వేశాడట, ప్రాకారం వేశాడట. అంటే దాటి యోబు దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి సాతానుడికి ఉంది అక్కడ. అంటే ఎన్నోసార్లు సాతానుడు యోబు దగ్గరికి వెళ్ళాలని చూసుంటాడు, కానీ దేవుడు యోబు చుట్టూ కూడా కంచి వేశాడు. ఈ ఉదయకాలమందు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నోసార్లు సాతానుడు నీకు నష్టాన్ని కలగ చేయాలని, నీ శరీరానికి రోగాన్ని పెట్టాలని, నీ ఆస్తి మీద దాడి చేయాలని, నీ ఆరోగ్యం మీద దాడి చేయాలని, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని, నీ పిల్లల విషయంలో కానీ ఇలా టోటల్గా రకరకాలుగా వాడు ప్రయోగాలు చేశాడు. కానీ వాడి ప్రయోగాలు చల్లలేదు. కారణం ఏంటో తెలుసా? దేవుడు నీ చుట్టూ ప్రాకారం ఉంచాడు.
దేవుడు నీ చుట్టూ కంచె వేశాడు. ఆ కంచె ఉన్నది కనుకే నీవు ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో నెమ్మదితో ఈ సంవత్సరంలోకి ప్రవేశించగలిగావు. ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు అడుగుతాడు కదా, ఏమని అడుగుతాడు అంటే, అంటే వీడికి సాతానుడికి ఒక్కసారి యోబు కలిగిన కంచె, అదే ప్రాకారము తీస్తే బాగుండేమో, యోబు మీద దాడి చేయొచ్చు, ఆ కుటుంబం మీద దాడి చేయొచ్చు అని అనుకుంటున్నాడు. ఈరోజు మనము దేవుణ్ణి అడగాల్సిందేంటో తెలుసా? ప్రభువా, నా చుట్టూ నీ ప్రాకారాన్ని ఉంచండి, మీ కంచె మా చుట్టూ ఉంచండి, ఏ అపవాదికి ఏ సాతానికి మా ఫ్యామిలీ మీద ఆ దాడి చేయనియొద్దయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఎంతగా మనసు పెట్టాడో ఇక్కడ మీరు గమనించాలి. ఎక్కడెక్కడ కంచె వేశాడట? యోబుకు ఒక కంచెట, అతని ఇంటి వారందరికీ రెండో కంచెట, అతను కలిగిన సమస్తమునకు మూడో కంచె. అతను కలిగిన సమస్తమునకు అంటే ఆయన ఆస్తుపాస్తులకి, గొర్రె మేకలకు, గృహానికి, పొలాలకు, మొత్తానికి దేవుడు కంచి వేసి పదిలిపరిచాడు. ఇది యోబు ప్రార్థన కంచె. ఈ కంచె ఉన్నంత వరకు సాతాను యోబును ఏమీ చేయలేడు. ఇది ఎత్తివేయి, అప్పుడు నా ప్రతాపం చూపిస్తాను అన్నట్లుగా ఉంది వాడి ధోరణి. యోబుకు దేవుడు ఎంతటి భద్రత కలిగించాడో ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని కంచె లేకపోతే సాతాను యోబును మట్టి కరిపించేవాడే. కంచె వల్ల కొంత భయం ఏర్పడింది. యోబు చుట్టూరా ఉన్నట్లే మన చుట్టూ కూడా దేవుడు కంచె వేశాడు. మనం ఒంటరి వాళ్ళం కాము, దేవుని భద్రత కలిగిన వారం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నువ్వు ప్రార్థన చెయ్యాలి, మీరు ప్రార్థన చెయ్యాలి. ఆ ప్రార్థనే మీ కంచిగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రార్థించండి. దేవుడు మీకు, మీకు కలిగిన ఆస్తికి, మీకు కలిగిన ఆ కుటుంబానికి, మీకు కలిగిన టోటల్ అన్ని విషయాల్లో కూడా ఆయన కంచి వేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యోబు చుట్టూ కంచి వేశారు గనకే సాతానుడు లోపలికి వెళ్ళలేకపోయాడు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబానికి కూడా మీరు కంచి వేయండి. ఏ సాతానుడు ప్రభువా, ఏ దుష్టుడు కూడా, ఏ అపవాది కూడా, ఏ శత్రువు కూడా ఏ కుటుంబాన్ని తాకనియొద్దు, ఏ కుటుంబాన్ని ముట్టనియొద్దు.
వారిని తాకినట్లయితే నా కంటి పాపను తాకినట్లే అన్నారు. కనుక మీ బిడ్డలు మీరు భద్రంగా చూస్తున్న విధానమును బట్టి మీకు స్తోత్రం. అలాగే మేము కూడా ప్రార్థన చేసుకుంటే మా చుట్టూ మీరు కంచి వేస్తానని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. ఈరోజు మీ బిడ్డల కుటుంబాల చుట్టూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగులో ఎలా కంచి ఉంచారో అలాగే కంచి ఉంచండి. ఏ విధమైన ఆస్తి నష్టాలు, అలాగే ప్రభువా అనారోగ్యాలు ఎక్కడా కూడా వారి వారి కుటుంబాలలో కలగనీయకుండా వారు కలిగిన దీవెన, వారు కలిగిన ఆశీర్వాదాన్ని దినదినము కూడా భౌతికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలు వీరు వర్ధిల్లాలని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారు అనుకున్నవన్నీ ఈ సంవత్సరంలో జరగాలి ప్రభువా. అయ్యా మీరు ప్రారంభించండి, మీ కార్యాలు వారి కుటుంబంలో ప్రారంభించండి. నూతన సంవత్సరంలో, నూతన నెలలో నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు వారి కుటుంబాలలో కలగజేసి మీ నామమునకు మహిమ తెచ్చుకొని, అలాగే ఈ దినం పెళ్లి రోజు, అలాగే పుట్టినరోజు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటూ ఉన్నారో వాళ్ళని ఇహమందు పరమందు అన్ని విషయాలు అభివృద్ధి ఆశీర్వాదం కలగచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.